ములుగు జిల్లా ఏటూరు నాగారం మండల కేంద్రంలో ప్రైమ్ 9 న్యూస్ నూతన సంవత్సర క్యాలెండర్ను జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షులు Kakulamarri Lakshman Babu, Eturu Nagaram Sarpanch కాకులమర్రి శ్రీలత ఆవిష్కరించారు. ప్రైమ్ 9 యాజమాన్యానికి, సిబ్బంది, ప్రేక్షకులకు నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. ప్రజా సమస్యలపై నిరంతరం పోరాటం చేస్తూ వాటి పరిష్కారం దిశగా ప్రైమ్ 9 చేస్తున్న కృషిని వారు కొనియాడారు.
అందరికీ
ప్రైమ్ 9 టీవీ యాజమాన్యానికి, అలాగే సిబ్బందికి, జర్నలిస్టులకు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు, అలాగే సంక్రాంతి పండగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే మా ప్రియమైన ములుగు జిల్లా ప్రజలందరికీ బీఆర్ఎస్ పార్టీ జిల్లా పార్టీ అధ్యక్షునిగా టోటల్ జిల్లా ప్రజలందరికీ మా తరఫున నూతన సంవత్సర శుభాకాంక్షలతో పాటు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే ఏటూరు నాగారం మండలానికి, అలాగే మొన్న మమ్మల్ని పెద్ద ఎత్తున ఆదరించిన ఏటూరు నాగారం గ్రామ ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలతో పాటు సంక్రాంతి పండగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే రాబోయేది మేడారం జాతర, అమ్మవారి దర్శించుకోవడానికి వస్తున్న కోట్లాది మంది ప్రజలకు, అలాగే ములుగు జిల్లా ప్రజలందరికీ, పర్టికులర్గా ఏటూరు నాగారం మండల ప్రజలందరికీ, ఏటూరు నాగారం గ్రామ ప్రజలందరికీ మేడారం జాతర అమ్మవారి దర్శనం అందరికీ మంచిగా కలగాలని, అమ్మవారి ఆశీస్సులు ఆశీర్వాదాలు అందరి మీద ఉండాలని చెప్పి కోరుతూ మీ అందరికీ మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలతో పాటు మకర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తాను.